అందరికీ జై శ్రీరామ్. శ్రీరామ స్వర్ణ పాదుకల pallaki padayatra ప్రస్తుతం నిజామాబాద్ నగరాన్ని చేరుకుంది. మరి ఈ pallaki padayatra ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈ padayatra ayodhyaకు చేరుకోవడానికి ఇంకా ఎన్ని రోజుల సమయం పడతా ఉంది? అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరిన్ని విశేషాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు. నమస్తే సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎట్లా నడుస్తా ఉంది పాద padayatra? ఈ pallaki padayatra, స్వర్ణ పాదుకల pallaki padayatra ప్రారంభించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి ఒకసారి వివరిస్తారు?
ముందస్తుగా భక్తులందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. రామో విగ్రహవాన్ ధర్మః అని మనకు చెప్తారండి. రాముడు ప్రతి ఇంటికి పెద్ద కొడుకులాగా. రామరాజ్యం అంటే అందరికి ఇష్టం అండి. ఏ రాజ్యంలో సుఖంగా ఉన్నారు అని ఎవరైనా అడిగితే అది రామరాజ్యం అని అందరు చెప్పగలుగుతారు. అలాంటి రామరాజ్యాన్ని కోరుతూ మేము గీతా జయంతి ఈ నెల డిసెంబర్ కదా పదకొండవ తేదీన గీతా జయంతి ఉండింది. ఆ రోజు rama deeksha స్వీకరణ దాదాపు ఒక నలభై మంది భక్తులు మాల వేసుకున్నారు. ఈ దీక్ష స్వీకరించి మన లంగర్ హౌస్ భాగ్యనగరంలో సంగం మఠం ఉంది, ఆ రామలీల మైదాన్ అంటారు. అక్కడ రామాలయంలో దీక్ష స్వీకరించి ayodhya వరకు నడుచుకుంటూ వెళ్ళాలి అనేది సంకల్పం. దీంట్లో భాగంగా మన raama raajyam foundation, raama raajyam central trust వారు కూడా స్వర్ణ పాదుకలు అద్భుతంగా తయారు చేసి దానికి ఒక అద్భుతమైన పల్లకి, ఈ యొక్క పల్లకిలో స్వర్ణ పాదుకలు పెట్టుకుని సీత, రామ, లక్ష్మణ, హనుమత్ సమేత ఆ పల్లకిని మోసుకుంటూ ayodhyaకి తీసుకెళ్ళాలి. దీంట్లో అద్భుత రెండు విషయాలు రాముడు స్వయంగా చెప్పాడు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఈ దేశం స్వర్గంతో సమానం. ఏది లంక గెలిచాడు కదా, అప్పటికి లంక సుసంపన్నం, స్వర్ణమయం. ఇది లేదు అని చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకంటే రావణాసురుడు అతి బలవంతుడు, అప్పుడు ఆయన్నే అన్నీ చక్కగా అక్కడి నుంచి అమర్చుకున్నాడు అక్కడ. అలాంటి లంకని విభీషణ వాళ్ళకి అప్పచెప్పేసేసి నాకు ayodhya, నా భారతదేశం ముఖ్యమని స్పష్టంగా చెప్పాడు. అందుకని ఓ భారతీయులారా, ఈ దేశం స్వర్గంతో సమానం, ముఖ్యంగా హిందువులారా గుర్తుపెట్టుకోండి. ఇది రాముడి మాట. మరి భరతుడి బాట ఏమిటి? ఆయనకు రాజ్యాధికారం దొరికింది, కానీ ఆయన ఏం చేశాడు? రామపాదుకల్ని సింహాసనం మీద పెట్టి తాను కింద కూర్చుని ఇదంతా రాముడిదే, నాది కాదు అని స్పష్టంగా చెప్పి పరిపాలన చేయడం జరిగింది. ఇలాంటి పరిపాలన మనం మళ్ళీ రావాలని, మనందరం కలిసి ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోవాలని రామదాసి rama deeksha గురుపీఠం తరఫున మేము rama deeksha ప్రారంభం చేశాం. అయ్యప్ప దీక్షలు ఉన్నాయి, భవానీ దీక్షలు ఉన్నాయి, ఆంజనేయ దీక్షలు ఉన్నాయి. ఈసారి కొత్తగా మన రాష్ట్రంలో మొట్టమొదటిసారి మనం rama deeksha ప్రారంభం చేశాం. దీని ముఖ్య ఉద్దేశం రామరాజ్యం రావాలి, అందరికీ రాముడేంటో ఆయన ఆదర్శం ఏంటో తెలియాలి. జై శ్రీరామ్.